Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరమునకు ఐదవ తరగతి ఇంగ్లీష్ మీడియం మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశం కొరకు నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఈ నెల ఏడు నుండి మార్చి ఆరో తేదీ వరకు ఆన్లైన్ పద్ధతి ద్వారా అర్హత కలిగిన విద్యార్థిని విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు చేసుకునే విద్యార్థిని విద్యార్థులకు నోటిఫికేషన్ ప్రకారం కావలసిన డాక్యుమెంట్లు ఏమి, ఎలా అప్లై చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారై ఉండాలి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థి యొక్క కుటుంబంలో ఎవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండరాదు. విద్యార్థి యొక్క Aadhaar card, passport size photo, caste certificate, విద్యార్థి యొక్క మూడు నాలుగు తరగతులకు సంబంధించిన స్టడీ సర్టిఫికెట్స్ కంపల్సరీగా ఉండాలి. వీటితో పాటు విద్యార్థిని లేదా విద్యార్థి సిగ్నేచర్తో పాటు విద్యార్థి యొక్క తల్లిదండ్రుల కాంటాక్ట్ నెంబర్ అయితే ఉండాలి. దరఖాస్తు చేసుకునే విద్యార్థులు ఆన్లైన్లో ఏపీబీఆర్ఏ జీసీఈటీ అనే అఫిషియల్ వెబ్సైట్ నందు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే ముందు విద్యార్థికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ తప్పులు లేకుండా ఒక్కసారిగా ఎంటర్ చేయండి. లేని పక్షంలో ఒకసారి ఎంటర్ చేసిన తర్వాత దానిని ఎడిట్ చేసే ఆప్షన్ అయితే లేదు.